Dark nuns ఇది ఒక Korean movie. One hour fifty four minutes run time తో అమెజాన్ ప్రైమ్ లో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంటే చూసా, అస్సలు నచ్చలేదు గైస్. కొరియన్ అంటే నేను ట్రైన్ టు బూసాన్ సినిమా చూసా, ఆ రేంజ్ లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి మూవీని చూశాను. టైం వేస్ట్ అనిపించింది గైస్. ఎవరైనా చూడాలనుకున్న వేస్ట్ ఆఫ్ టైం. దేనికో రివ్యూలో చెప్తాను, వీడియో మొత్తం చూడండి. ఇక మూవీ ప్లాట్కి వెళ్లే ముందు కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే నా వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి గైస్. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది మూవీ లవర్స్ కి ఈ వీడియో వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి రివ్యూ మిస్ కాకుండా ఉంటారు. మూవీ ప్లాట్కి వస్తే ఈ మూవీలో సిస్టర్ జూనియా ఇంకా సిస్టర్ మైకెలా అనే ఇద్దరు నన్స్ చుట్టూ స్టోరీ తిరుగుతుంది. హీ జూన్ అనే ఒక పిల్లాడికి దెయ్యం పడుతుంది. ఆ దెయ్యాన్ని తన బాడీలో నుంచి పంపించడానికి సిస్టర్ జూనియా ఇంకా సిస్టర్ మైకెలా ఇద్దరు ఎలాంటి ప్రయత్నాలు చేశారు, అసలు ఆ ఆత్మ ఎవరిది, జీహూన్నే దేనికి ఆవహించింది, చివరకు ఆ ఆత్మ ఎలా వెళ్ళగొట్టారు అన్నదే స్టోరీ. ప్లస్ పాయింట్ విషయానికి వస్తే నాకైతే పెద్దగా ఏమి ప్లస్ పాయింట్లు ఉన్నట్లు అనిపించలేదు గైస్ మూవీలో అయితే. కొద్దో గొప్ప ఆ చివర పదిహేను నిమిషాలు పర్వాలేదు అనిపించింది. కానీ రొటీన్ కాన్సెప్ట్, అది కూడా ఆ ఆత్మను వదిలించే ప్రాసెస్ చూడడానికి బాగుంది కొద్దిగా. ఇంకా ఆ డ్రమ్స్ మ్యూజిక్, ఇంకా లాస్ట్ లో ఆ పిల్లాడిని కొంచెం దెయ్యం పట్టిన వాడిలా చూపించడం అంతే, ఇంకేమీ లేవు సినిమాలో ప్లస్ పాయింట్లు. అది చూడడానికి కూడా భయానకంగా గానీ ఒక హర్రర్ ఎలిమెంట్ గానీ ఏమీ లేదు. ఓకే, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే సినిమా తగ్గట్టుగా ఓకే పర్వాలేదు అనిపించాయి. ఇంకా సినిమాటోగ్రఫీ కూడా పర్వాలేదు. ఇంకా మూవీ అడల్ట్ కంటెంట్ కూడా ఏమీ లేదు. ఇంకా మూవీలో మైనస్ పాయింట్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీయే లేదు అసలు. తీసుకున్న లైన్ కూడా ఇంప్లిమెంటేషన్ సరిగ్గా చేయలేదు, వరస్ట్ గా ఉంది. అసలు హర్రర్ ఎలిమెంట్స్ అనేవి ఒకటంటే ఒకటి కూడా లేదు. రిపీటెడ్ గా వచ్చే కొన్ని సీన్స్ విసుగు తెప్పిస్తాయి కూడా. ఇంకా ఆత్మ యొక్క ఫ్లాష్ బ్యాక్ కూడా ఏమీ ఉండదు, చూపించరు కూడా అసలు. అది ఎవరన్నది కూడా క్లియర్ గా చూపించరు, చెప్పరు కూడా. అసలు ఆ స్క్రీన్ ప్లే అయితే చెత్తలా ఉంది, ఎడిటింగ్ కూడా అలానే ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఏమీ బాగాలేదు. ఆత్మ వదిలించడానికి ఇద్దరు నన్స్ గురించి స్టోరీ అంతే. అసలు ఒక హర్రర్ మూవీ అంటే ఒక మనిషికి ఆత్మ పట్టిన తర్వాత తనను కొంచెం హర్రర్ ఎలిమెంట్స్ తో కలిపి కొన్ని సీన్స్ చూపించాలి. అసలు ఇక్కడ ఏమీ ఉండవు. ఒక మంచానికి కట్టేస్తారు, ఆ మంచం మీద మామూలుగా పవిత్ర జలం అని చెప్పేసి వాటర్ పద్దాలు పోస్తారు. ఆ సీన్ రిపీట్ అవుతా ఉంటాయి పద్దాకులు. అసలు నాకైతే బోర్ అనిపించింది కూడా మూవీ. ఇంకా ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే వేస్ట్ ఆఫ్ టైం. ఇంకా ఈ మూవీకి నా rating one point seven five by five. Thanks for watching.